Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా బులోరా యాక్షన్ వీడియోస్ షేర్ చేస్తున్నానండి. సో వాయిస్ ఓవర్ ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఆ తర్వాత వీడియో చివరిలో లైవ్ యాక్షన్ అనేది డైరెక్ట్గా షేర్ చేస్తాను. ఆ వీడియోని చూసి తెలుసుకోగలరు ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ అనేది. అండ్ వీడియోని షేర్ చేస్తున్నటువంటి ఫార్మర్ అన్న అన్న వాళ్ళకైతే చాలా ధన్యవాదాలండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేటు ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అండ్ అడ్రస్ విషయానికి వస్తే కనుక కడప జిల్లా అండి, కొమ్మనూతల విలేజ్, లింగాల మండలం. అండ్ ఈ రోజు వచ్చేసి టోటల్గా యాభై బులోరాలు వచ్చాయి. అండ్ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి అరవై రెండు వేలు అండి ఇప్పటికీ. ఇది వచ్చేసి ఈవినింగ్ వరకు జరుగుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఒక బయ్యర్ అన్న వచ్చేసి అడుగుతారు మాకు ఇంత ప్రైస్కి ఈ బులోరాలో ఉన్న టమోటాలు ఇవ్వండి అంటే కనుక అక్కడ యాక్షన్ అనేది ఉంటుంది, ఒక మనిషి వేస్తూ ఉంటారు. సో రైతన్నకు అది ఓకే అనిపిస్తే మేము ఇస్తాము అని చెప్తారనమాట. సో ఈ బులోరాలో వచ్చేసి నూట పద్నాలుగు బాక్సులు ఉంటాయండి. అండ్ ఈరోజు హైయెస్ట్ ప్రైస్ అరవై రెండు వేల రూపాయలు. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక ఏ ఎక్కువ బులోరాస్ ఈరోజు నలభై వేల నుంచి యాభై ఐదు వేల ప్రై మిడిల్ ప్రైజెస్ ఎక్కువగా వచ్చి పలికాయి అని చెప్పచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఎక్కువగా నేల మీద కాయలే ఉంటాయని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లైవ్ యాక్షన్ చూసేయండి. Thank you.
నలభై ఎనిమిది, నలభై ఎనిమిదిన్నర, నలభై ఎనిమిదిన్నర, నలభై ఎనిమిదిన్నర, నలభై నలభై ఎనిమిదిన్నర, నలభై ఎనిమిదిన్నర, నలభై తొమ్మిది, నలభై తొమ్మిది, నలభై తొమ్మిది, నలభై తొమ్మిది రెండోసారి, నలభై తొమ్మిది రెండున్నరసారి, నలభై తొమ్మిదిన్నర, నలభై తొమ్మిదిన్నర, యాభై, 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 యాభై రెండోసారి, యాభై, యాభైన్నర, యాభైన్నర, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటిన్నర, యాభై ఒకటిన్నర, యాభై ఒకటిన్నర, యాభై రెండు, యాభై రెండు, యాభై రెండు రెండోసారి, యాభై రెండు, యాభై రెండున్నర, యాభై రెండున్నర, యాభై రెండున్నర, యాభై రెండున్నర, యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు రెండోసారి, యాభై మూడు, యాభై మూడున్నర, యాభై మూడున్నర, యాభై మూడున్నర, యాభై నాలుగు, యాభై నాలుగు, యాభై నాలుగు, యాభై నాలుగున్నర, యాభై నాలుగున్నర, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు రెండోసారి, యాభై ఐదు రెండున్నరసారి, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు డేట్ మూడోసారి బాబు. ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఒకటోసారి, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఒకటిన్నరసారి, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు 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 వేలు రెండోసారి, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పైన్నర, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై రెండున్నర, ముప్పై రెండున్నర, ముప్పై రెండున్నర, ముప్పై రెండున్నర, ముప్పై రెండున్నర, ముప్పై రెండున్నర, ముప్పై మూడు, ముప్పై మూడు, ముప్పై మూడున్నర, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగున్నర, ముప్పై నాలుగున్నర రెండోసారి, ముప్పై నాలుగున్నర రెండున్నర సారి, ముప్పై నాలుగున్నర, ముప్పై నాలుగున్నర, ముప్పై నాలుగున్నర, ముప్పై నాలుగున్నర, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు రెండోసారి, ముప్పై ఐదు, ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర రెండోసారి, ముప్పై ఐదున్నర రెండున్నర సారి, ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర డేట్ మూడోసారి.
రండి.
ఎవరున్నా?